మన గురువులందరికీ నమస్కారం.
ఆ చదువు నిరంతరంగా సాగుతూనే ఉంటుంది.
మన పితాజీ పత్రి సారుకు వంద కోట్ల నమస్కారం.
కాబట్టి there is no ending for learning.
ఆ గురువు మనకు ఎంత మంచిది చెప్పిండో, ఇంత చక్కని ధ్యానం చెప్పిండంటే మనకు ఎంత విలువైనది, ఎక్కడ అయినా ఎటు పోయినా దొరకనిది అమృతమైసుంటి ధ్యానం చెప్పిండు సారు.
ప్రతినిత్యం మీరు మాస్టర్గా పనిచేస్తూ ఉంటున్నారు. మీకు మీరు మాస్టర్. ఇదివరకు మేడం చెప్పారు, అద్భుతమైనటువంటి మాట చెప్పారు, మీకు మీరు సారథ్యం వహించాలి. అది మాస్టర్.
మనము ఇది స్వీకరియాలా, మనము ఇంకొకళ్ళకు చెప్పాలా, చెప్పి మనము ఇంకోళ్ళని దోలుకురావాలా.
మీకు మీరు మీ బుద్ధిని మీరు మీరు మరిపించాలి.
పిఎం ఛానల్ వాళ్ళకు నమస్కారము. ప్రతి ఒక్కరు ఫుడ్డు బిడ్డు ఇక్కడ తిరుపతి రావాలని అనుకుంటున్నాము.
అది ధ్యానం యొక్క అద్భుతమైనటువంటి ఫలితం ఏమిటంటే, ధ్యాని అయిన వారు పక్క వాళ్ళని చూడటం మానేస్తారు.
ఎప్పుడు సంధి మాది ఊరు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ తాలూకా నందిపేట మండల్ వేల్మల్ మాది.
పక్క వాళ్ళని వినడం, అది చెప్పండి ఇది చెప్పండి వినడం, ఇవన్నీ కూడా అతనికి అవసరం లేదు.
అక్కడ అంత మంచిగా జరిగించుకుంటున్నాము మేమందరం.
అతను చేయడని కాదు, అతనికి అవసరం లేదు.
ధ్యానం ఒక్కోళ్ళం ఒక్కోళ్ళము చెప్పుకుంటున్నాము. అంతా అంతా బాగుంది.
because ఎందుకంటే అతను తెలిసిపోయింది అంతా, నా బుద్ధి మీద నేను ఆధారపడాలి.
ఇక్కడ అందరికీ నమస్కారం, గురువులందరికీ నమస్కారం. ఇక్కడ పిఎం ఛానల్.